ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. జూలై మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఈ నెల ఫేస్ చేయబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
సో ముందుగా మనం జులై మంత్ సింహరాశి వాళ్ళకి చెప్పుకునే ముందు ఒక మంచి మాట అన్నారండి, ఆషాఢ మాసం అని. చాలా వినసొంపుగా అనిపించింది నాకు. యాంకర్ కూడా కొంచెం ఆ మాత్రం జ్ఞానం ఉంటే మాకు ఇంకా ఏమంటారు ఉత్సాహంగా చెప్పాలనిపించింది. ఒక ఈ ఆషాఢ మాసంలో ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, మనకి వారాహి నవరాత్రులు అని ఉంటాయండి. ఎవరైతే పర్టికులర్గా భార్యాభర్తల మధ్య డైవర్స్ దాకా వెళ్ళిపోయి అవి ముందుకు వెనక్కి వెళ్ళకుండా ఉంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు ప్రతిరోజు ఇరవై ఆరు నుంచి నాలుగో తారీఖు వరకు ఈవినింగ్ ఎయిట్ తర్వాత అండి అమ్మవారికి ధూపం వేసి వారాహి పూజ చేసుకుంటే మంచి క్లారిటీ వచ్చేసి ప్రాబ్లమ్స్ అన్నీ పోతూ ఉంటాయండి. రెండోది మనకి జూలై టెన్త్న గురు పూర్ణిమ ఉందండి. సో ఆ రోజున గురువు గ్రహం ఎవరికైతే సరిగా సరిగా లేదో పర్టికులర్ వృశ్చిక రాశి వాళ్ళు కనుక గురువులను ధ్యానం చేసుకొని గురువు కొంచెం దానాలు కనుక కనుక చేస్తే, దక్షిణామూర్తి టెంపుల్స్ విజిట్ చేస్తే, ఆ రోజు మెడిటేషన్ చేస్తే చాలా మంచిదండి. సో అది ఒక మంచి రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ. వీటన్నిటికంటే ఇంకొకటి మనం జూలై సిక్స్త్ మనకి తొలి ఏకాదశి ఉందండి. ఆ రోజున ఇంట్లో ఎవరికైతే ఒకే కంటిన్యూస్గా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఒక ప్రాబ్లమ్స్ జరుగు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఇంట్లో పుట్టమట్టితో పార్థివలింగం చేసుకొని వాళ్ళని పూజారులని పురోహితులను అడిగితే చేస్తారండి. అది చేయమంటే వాళ్ళకి చేయించుకొని తర్వాత వేద ఆశీర్వాదం తీసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైపోతుంది. మనకి మందులో పంచమి ఉందండి ట్వంటీ నైన్త్న శ్రా నాగ పంచమి. ఎవరికైతే పిల్లలు కలగటం లేదో, లేదంటే పిల్లలు పుట్టి పోతూ ఉంటారో, లేకుంటే మిస్క్యారేజ్ అవుతూ ఉంటుందో ఇలాంటి వాళ్ళు, ఇంతేకాకుండా కాల సర్పదోషం ఉన్న, తర్వాత సర్పదోషం ఉన్న వాళ్ళ జన్మ జాతకంలో రాహుకేతువుల దోషం ఉన్న ఆ రోజుని సద్వినియోగం చేసుకొని చక్కగా నాగదేవత కనుక పూజ చేసుకుంటే ఈ దోషాలన్నీ పోయేసి వాళ్ళ లైఫ్ ఎంతో కెరీర్ ముందుకెళ్తూ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. ఇదంతా మనకి శ్రావణ మాసం, దాని తర్వాత ముందు వచ్చే ఆషాఢ మాసం యొక్క విశిష్టతను మనం అనుకోవాలి. మీరు అడిగిన విధంగా సింహరాశి జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అండి. ఒకటి మనం ఆల్రెడీ చెప్పుకుంటాం ఉన్నాం అష్టమ శని జరుగుతూ ఉంటుందని. దానితో పాటు వీళ్ళకి సూర్యుడు పన్నెండో ఇంట్లో ఉన్నారండి. సూర్యుడు పన్నెండో ఇంట్లో ఉంటే చాలామందికి జాబులు పోతాయి. నాకు వచ్చిన వాళ్ళకి చాలామంది ఏంటంటే ఏమండి మాకు జాబ్ పోయిందండి, సో ఫస్ట్ అనమాట. ఎందుకంటే స్వస్థాన నాశనం చేయవా అంటారు. అంతేకాకుండా వీళ్ళకి జన్మ రాశిలోనే కేతువు మార్సు ఉన్నారండి. అగైన్ ఇది మంచి కాంబినేషన్ కాదండి, కొంచెం టఫ్ అయిన కాంబినేషను.
అలాగే సార్, జాబ్స్ ఉన్నోళ్ళు మరి వేరే ఆఫర్ ఏదన్నా వస్తే మారాలా వద్దా అని డైలమాలో ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుంది?
చూద్దాం, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆన్సర్ చేస్తాను. సో ఇది మనకి సింహరాశిలో ఈ రెండు కాంబినేషన్ ఉండటం వల్ల వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలని ఒక మనం ఏమంటారు జాగ్రత్త అని మనం చెప్పుకోవాలన్నమాట. సో మహర్షులు మనకి జ్ఞానం ఎందుకు ఇచ్చారంటే అండి, ఎక్కడెక్కడ బాగాలేదో దాన్ని తెలుసుకొని చక్కగా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇన్ కేసు ఏదైనా నెగిటివ్ సెట్ బ్యాక్ అయినా కానీ ఇబ్బంది పడకుండా మళ్ళీ పాజిటివ్ ఎనర్జీగా ముందుకు వెళ్ళిపోవడానికి మనకి ఒక ఏమంటారు మార్గదర్శకత్వాలు, దిశానిర్దేశం చేసే సబ్జెక్ట్ అని మనం అనుకోవాలి. సో మనం కనుక ఫస్ట్ ఈ సింహరాశిలో నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి మా మీ ము మే మో అన్న అక్షరాలు, లేకుంటే టాటి టు టే అన్న అక్షరాలు కూడాను మనకి సింహరాశిలో ఉంటారు అనమాట. టోటల్గా మా అన్నమాట, టీ అన్నమాట ఎవరికైనా కనుక కలిసి ఉంటే ఇంగ్లీష్లో వాళ్ళంతా సింహరాశి కింద వస్తారో మనం గమనించుకోవాలి. గ్రహస్థితి ఏ గ్రహాలు ఎక్కువగా చలనం లేదు, బట్ ఎక్కువగా ఓన్లీ సూర్యుడు ఒక్క గ్రహం మాత్రమే మనకేమంటే ట్రాన్స్ ట్రాన్సిట్ అయ్యారండి, చలనం ఉంది. మిగతా గ్రహాలన్నీ ఆల్మోస్ట్ మంత్ ఎండ్కి వెళ్ళిపోతున్నాయి కాబట్టి మనం నెక్స్ట్ మంత్ వాటి గురించి చెప్పుకోవచ్చు. ఇప్పుడు కనుక మనం చూసుకున్నాం అనుకుంటే గ్రహస్థితిని బట్టి వీళ్ళకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, ధనచేతం, ధనం విపరీతంగా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రుపీడ, శత్రువుల పీడలు విపరీతంగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు ఫస్ట్ హౌస్లో ఉండటంతో వీళ్ళకి లాస్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హాని జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందులోని కేతు మార్సు రెండు దుష్ట గ్రహాలు జన్మరాశిలో ఉండటంతో శారీరకంగా చాలా ప్రాబ్లం అవుతుందండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా అరైజ్ అయితే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయేసి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక సలహా. అయితే వీళ్ళకి అవమానం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందండి. బట్ శుక్రుడు వల్ల వీళ్ళకి కొంతలో కొంత పదో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం బెనిఫిట్ చేస్తున్నాడు మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రకారం మనం కనుక చూసుకుంటే సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆల్మోస్ట్ వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ బాగలేదు, థర్టీ పర్సెంట్ మాత్రమే బాగుంది. కొంచెం జాగ్రత్తగా పేషెన్సీగా అన్నిటిలో మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మనం గ్రహస్థితి కనుక పట్టుకు చూసుకుంటే సూర్యుడు పన్నెండో ఇంట్లో ఉండటంతో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవ్యయ ప్రాణపర్యంతమాపత్తి అవమానం రవే వ్యయస్థానే అని మనకి సంస్కృతంలో చెప్తారు. రవి గనక వ్యయస్థానంలో పన్నెండో ఇంట్లో గనక ఉంటే స్వస్థాన నాశనం చైవ జాబులు పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. బంధురోగ ధనవ్యయ, బంధువులకి తర్వాత వీళ్ళ బంధువులకి ఎవరికన్నా రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనవ్యయం విపరీతంగా అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాణ పర్యంతమాపత్తి అంటే ప్రాణం పోయే విధం లాంటి సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడండి, జాబ్ పోవటం అనేది అవమానం అంతే కదండి. జాబ్ ఎప్పుడైతే పోతుందో అది ఇంకా ఆల్మోస్ట్ ప్రాణం పోయినట్టే కదండి కలియుగంలో ఎలా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళకి ఉన్న ఒక బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే సూర్యుడు శత్రువుల మీద వీళ్ళకి ఆధిక్యత ఉంటుంది. వీళ్ళని ఏం చేయలేరు, వీళ్ళంతా వీళ్ళు వదిలిపెట్టి పోవటమే తప్ప వీళ్ళని శత్రువులు వచ్చేసి ఇబ్బంది పెట్టే అంత ఉండదు. అయితే దీర్ఘకాలికమైన రోగాలు కూడా వీళ్ళనేమి అంతగా బాధించవు. అంటే షార్ట్ టర్మ్లో ఒక డిసీజ్ వచ్చి వెంటనే పోతుంది. ఇలా సూర్యుడు వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఉంది అని మనం చెప్పుకోవాలి. కుజుడు అలాంగ్ విత్ కేతు ఉన్నారండి. ఈ కాంబినేషన్ మంచిది కాదు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం ఏం చెప్తుందంటేనండి శాస్త్రాల్లో మనకి మహర్షులు ఏం చెప్తారంటే <clears throat> జ్వరం ఖడ్గవరణం చైవ భార్యాబంధు విరోధ కృత్ చంద్రరాశిగతే యక్ష రాక్షస పీడనం. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. కుజుడు కేతువుతో కలిసి జన్మస్థానంలో ఉండటంతో లాస్ కోల్పోతారు. ఏం కోల్పోతారంటే జ్వరం విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖడ్గవరణం చైవ శరీరానికి గాయాలు అవుతూ అంటే కత్తుల ద్వారా దెబ్బలు జరిగే అవకాశం, అంటే షార్ప్ ఎడ్జెస్ ద్వారా వీళ్ళకి గాయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యతోటి బంధువులతోటి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే లేడీస్ అయితే హస్బెండ్తో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత యక్ష రాక్షస పీడనం, వీళ్ళకి జాతకంలో కొన్ని బాగున్న ఇన్ బిట్వీన్ ఈ టైంలో అన్నీ కాసుకొని కూర్చుంటాయి. ఏంటి పీడలు అవి ఇవి, ఎందుకంటే బ్యాడ్ టైంలో అన్నీ బ్యాడ్ జరుగుతాయండి. సో అవి కూడా కాసుకొని కూర్చుంటాయి. దిష్టి, నరదృష్టి, నరఘోష, తర్వాత పీడలు, తర్వాత ఈ శాపాలు అన్నీ ఒకేసారి వచ్చి అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. తర్వాత బేసికల్గా గాయాలయ్యే అవకాశం, స్టమక్ పెయిన్, విపరీతమైన కడుపు నొప్పి వచ్చేసి స్టమక్ అప్సెట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కుజుని వల్ల విత్ కేతుతో కలిసి ఉండటం. అయితే వీళ్ళకి కొంతలో కొంత లక్కు అదృష్టం ఏమంటే శుక్రుడు మనకి ఇంపార్టెంట్ దేనికంటేనండి లవ్, రొమాన్స్, తర్వాత అందం, బ్యూటీ, ఆర్ట్స్, క్రాఫ్ట్స్. ఎంత సౌమ్యంగా ఉండి ప్లీజెంట్గా ఉండి ఈ గ్రహం పదో ఇంట్లో ఉంటే సింహంలాగా గర్జించేస్తాడంట. అందుకని ఇది మంచి పొజిషన్ కాదు. పర్టికులర్గా మనకి ఏమని చెప్తారంటేనండి, వ్యకులం చైవ నిస్సత్వం అర్ధానాశనం రిపోభయం శ్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భృగుస్తుతే అని చెప్తారు. ఈ టైంలో వీళ్ళకి ఏమవుతుంటే స్త్రీ సౌఖ్యానికి హాని జరుగుతూ ఉంటుంది. అంటే భార్య కానివ్వండి, లేదంటే ఇంట్లో లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా రావాల్సిన సౌఖ్యం, కంఫర్ట్ వీళ్ళ లేక ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు అదే కనుక లేడీస్ అయితే హస్బెండ్తో కానివ్వండి, ఇంట్లో కొడుకులు కానీ ఎవరు ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా లేదంటే బయట బాసుల ద్వారా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యకులం అంటే ఏదో ఒకటి బా మనసులో బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే చదువుకునే పిల్లలకు మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది అని మనం చెప్పుకోవాలండి. సో మనకి ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఏ విషయంలో చూసుకున్నంత అనుకూలంగా అది కాబట్టి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అండి.
గురుగారు, పర్టికులర్గా ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఇందులో మనకి మఖా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, లేదంటే మఖా పుబ్బా ఉత్తర అని మనం చెప్తూ ఉంటారు వాడికి లాంగ్వేజ్లో. వీళ్ళకి చూసుకుంటే చాలా మిక్స్డ్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలని మనం చెప్పుకోవాలి. ఫస్ట్ వీళ్ళకి పాజిటివ్ సైడ్లో చూసుకుంటే ఈ మంత్ అంతా ఫస్ట్ వీక్లో పాజిటివ్ లాభప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, వస్త్ర లాభం ఉంటుంది, క్షేమంగా ఉంటారు. బట్ మధ్యలో మనకేముందంటే మృత్యు భయం, మరణము, కలహము అని చెప్తారు. అంటే మృత్యు భయం ఉంటుంది, మరణం ఉంటుంది, కలహం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ మరణము అంటే ఆగిపోతుంది అన్న మీనింగే తప్ప వేరే విధంగా ఏం కాదు. అది ఒకసారి ఏమంటే మనకి ఇష్టమైన పని పని కానివ్వండి, ప్రాజెక్ట్ కానీ, జాబ్ కానీ ఏదో ఒకటి మనం బాగా ఇష్టపడి చేసుకునేది ఆగిపోవటాన్ని మరణం అంటారు. ఆ తర్వాత మనకి ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది. ఇది పాజిటివ్. బట్ నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వాళ్ళకి మృత్యు భయము, మరణము, లాభము ఏదో ఒకటి ఆగిపోతుంది. దాంతో ఇంకా భయపడిపోతుంటారు, భయపడిపో మృత్యు భయం అంటారు, అయ్యో ఉంటామో పోతామో అసలు నువ్వు ఎటుపోతుందని తెలవకుండా అది లాభప్రదంగా ఉంటుంది. ఇవి రెండు మనకి మృత్యువు మరణము అనేది నెగిటివ్ సైడ్లో ఉన్నాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, లాభప్రదంగా ఉంటారు. బట్ ఎక్కడ ఛాలెంజెస్ అంటే దేహ పీడనము, మరణము, విదేశ గమనము. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి first July twenty first three వీక్స్లో చాలా అనుకూలంగా ఉంటుంది. మరణము, దేహ పీడనము, శారీరకంగా చాలా హెల్త్ బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏదన్నా వీళ్ళకి బాగా ఇష్టమైన ఒక పని ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మరణాన్ని సూచిస్తుంది. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా పశు నాశనం చూపిస్తూ ఉంది. మనకి విలేజెస్లో కానివ్వండి, వాళ్ళకి ఏదైనా అగ్రికల్చర్ రిలేటెడ్ ఏమైనా కనుక ఉంటే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పశువులు వాటికి సంబంధించి. బట్ సిటీలో ఉన్న వాళ్ళకి ఏమంటే వాళ్ళకి సపోర్టింగ్ సిస్టమ్స్ ఏమైనా ఉంటే పర్టికులర్ జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు, అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు, మంచి చెడు చెప్పేవాళ్ళకి గురువు ద్వారా లత్తా ఉండటంతో కొంచెం ఆ విషయాలు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
గురుగారు, ఆషాఢ మాసం కాబట్టి విశేషంగా పర్టికులర్గా ఏమన్నా పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారా కాస్త? ఎందుకంటే నెగిటివ్ ఎక్కువ ఉంది, సెవెంటీ పర్సెంట్, మన తగ్గడానికి ఏదన్నా పరిహారాలు బాగుంటుందంటారా?
వీళ్ళు ఫస్ట్ లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం చేయించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి మెయిన్ కుజుడు అను కేతుతో కలిసి ఉండటంతో ఈ కాంబినేషన్ మంచిది కాదు. ఈ రాశి వాళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేసుకోవటము, లేదంటే అట్లీస్ట్ మనకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకుంటే చాలా చాలా బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి. బయటకు వెళ్ళి దేవస్థానాలు చేయించుకోకంటే బట్ ఇంట్లో అయితే ప్లస్ వీళ్ళకి ఆయుష సూక్తం అని ఉంటుందండి, దీన్ని చదువుకోవాలి. తర్వాత దీంతో పాటు ఇంకా వీళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా కనుక ఫేస్ చేస్తుంటే ఫైనాన్షియల్గా క్రైసిస్ కానీ ఏమన్నా వీళ్ళకి కుబేరు పాశుపత అభిషేకము, దాంపత్యుల మధ్య గొడవ రాకుండా గొడవలు ఏమన్నీ పోవటానికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, ఇవి చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. వీలైతే మనం ఇందాక మొదట్లో చెప్పుకున్నట్లు వరాహి నవరాత్రులు భక్తిగా శ్రద్ధగా వీళ్ళు ఆధ్యాత్మికంగా ఈ మంత్ గడిపితే చాలా చాలా ఉత్తమం అండి. కొంచెం బయటకు అవి ఇవి చేయకుండా పుణ్యక్షేత్రాలు కనుక తిరిగితే చాలా బాగుంటుంది. శ్రీశైలం కానివ్వండి, లేకంటే మనకి ఇంకా కనకదుర్గ అమ్మవారిని, విజయవాడ కనకదుర్గ అమ్మవారిని ఈ క్షేత్రాలు దర్శించుకుంటే చాలా లాభప్రదంగా ఉంటుంది. ఇవి ఏమైనా ఉన్నా ఉన్నా కానివ్వండి, దుష్ట శక్తులు అంతా బయటకు వెళ్ళిపోతాయి. వీళ్ళకి దేవీ కవచం చదువుకోవాలండి ఖచ్చితంగా. దేవీ కవచం లేదా దుర్గా కవచాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ ఉంటే ఈ థర్టీ డేస్ వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా ఈ జూలై మాసంలో సింహరాశి వారికి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.